కులం పేరుతో దూషిస్తే భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని మండల తహసీల్దార్ రజనీకుమారి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం దంతేపల్లి గ్రామంలో నేడు మండల రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, పౌర హక్కుల శాఖ వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెండు గ్లాసుల పద్ధతి, కుల బహిష్కరణ, కులం పేరుతో దూషించే వ్యక్తులపై రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరుగుతుందని దంతేపల్లి గ్రామస్తులకు వారు సూచించారు. T S G news, Ramayampet.
అందరికీ నమస్కారం. నేను రజని, తహసీల్దార్, రామాయంపేట్. ఇవాళ దంతేపల్లి గ్రామము, ఆ, రామాయంపేట్ మండలంలో ఆ, పౌర హక్కుల అవగాహన సదస్సు కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ఆ, పోలీస్ శాఖ వారు అండ్ రెవెన్యూ శాఖ వారు, ప్రభుత్వ అనుబంధ కార్యాలయాల ప్రతినిధులందరూ కూడా హాజరు కావడం జరిగింది. దీంట్లో టూ గ్లాస్ సిస్టమ్, రెండు గ్లాసుల పద్ధతి అండ్ మరియు అండ్ క్యాస్ట్ నేమ్తోని ఏదైతే మనం కుల బహిష్కరణ, కుల ఏ, ఏ, కులం పేరుతోని దూషించడం, అట్లాంటి విషయాలపై చర్చించడం జరిగింది. ఇటు చర్చలో భాగంగా ఆ, ఎ- ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడినట్లయితే చట్టపరమైన చర్య తీసుకుంటామని చెప్పేసి వాళ్ళకు అవగాహన అనేది అవగాహన అనేది ఆ, జరిపించడం, ఆ, చెప్పి ఆ, తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి అందరు కూడా ఆ, ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ, కుల బహిష్కరణ అనేది ఇప్పుడు లేదు. ఆ, ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే కనుక బహిష్కరించబడిన వారికి మేము గవర్నమెంట్ నుంచి మేము సపోర్ట్ చేస్తూ, ఎవరైతే ఆ దానికి బాధ్యులు అవుతారో వాళ్ళకు చట్టపరమైన టూ ఇయర్స్ ఆఫ్ ఇంప్రెజన్మెంట్ ఉంటుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా అట్లా అట్లాంటి కార్యక కార్యకలాపాలకు పాల్పడవద్దు. అండ్ ఇవాళ హోమ్ స్టేడ్ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగింది అక్కడ దంటేపల్లిలో. అందరూ చెట్లు పెంచండి, మీ పర్యావరణాన్ని క్లీన్గా ఉంచుకోండి. Thank you.